నిశ్చయ్కి పేలు పడ్డాయి. నిన్ననే ఒక చిన్న పేను కుక్కాను నేను. సో అందుకనే ఇవాళ ఈపులు కుక్కుతున్నాను. సో నాకు ఈపులు ఇలా తీయడం అంటే డైరెక్ట్ చేత్తో ఇలా పీకేయడం బాగా అలవాటు. సో ఇలా కుక్కడానికి నాకు రావట్లేదు, అందుకే నేను పీకుతుంటే వాడికి బాగా పెయిన్ వస్తుంది. సో అలా కాకుండా లోపలే కుక్కడానికి ట్రై చేస్తున్నా. బై the way, ఇలా కాకుండా సో పిల్లలకి పేలు పోవాలి అని అంటే ఏం వాడాలి నాకైతే తెలీదు. సో మీ ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. మగపిల్లాడికి పేలు రావు అని అనుకోవడం చాలా పొరపాటు. మగపిల్లాడైనా ఆడపిల్ల అయినా పేలు వస్తాయని నాకు ఇప్పుడే తెలిసింది. నాకు తెలిసి మా పేలు చూడక కూడా ఒక ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోతుంది. ఇగో మళ్ళీ వీడికి పడ్డాక ఇప్పుడే చూస్తున్నాము. సో మామూలుగా లేడీస్కి అని అంటే మెడికేర్ సంథింగ్ ఏదో షాంపూ ఉంటుండే కదా, ఆ షాంపూ వాడితే మొత్తం రాలిపోతాయి, ఈపులతో సహా రాలిపోతాయి. మరి పిల్లలకి అది వాడొచ్చో లేదో తెలీదు, వెళ్ళి కనుక్కోవాలి. తడి హెడ్ బాత్ చేసిన తర్వాత తడి అట్లా ఉండడం వల్లనో, ఇసుకలో వీళ్ళు ఆడడం వల్లనో, so any reason, so multiple reasons అయ్యి ఉండొచ్చు వీడికి పేలు పడ్డానికి. మా ఇంట్లో ఎవ్వరికీ లేకుండే. సో ప్లీజ్ ఎవరికైనా తెలిస్తే ఏం చేయాలి ఏంటి అని కామెంట్ చేయండి. నీకే నీకే పేలు పడ్డాయి, ఎలా పడ్డాయి చెప్పు?
Mm,
తెలీదా? ఎవరైనా అమ్మాయిల పక్కన కూర్చుంటున్నావా?
I don't know.
And ఇంకొకటి, పేలు పడ్డాయి అని అంటే నిజంగా అలా వదిలేయకూడదంట. ఎందుకు అనంటే నేను మొన్న హెయిర్ స్టైలిస్ట్ నిషేకి హెయిర్ కట్ చేయించడానికి వెళ్ళినప్పుడు సో వాళ్ళని కూడా ఇదే అడిగా అనమాట. సో బాబుకు పేలు పడ్డాయి ఏం చేయాలి అని అడిగితే వాళ్ళు చెప్పారు, మేడం పేలు పడ్డాయి అని అంటే మీరు మెడికల్ హాల్కి వెళ్ళేసి సో వాళ్ళకి అడగండి, వాళ్ళు చెప్తారు. సో ఏ షాంపూ వాడాలి ఏంటి అనేది వాళ్ళే చెప్తారు. మీరు అలా వాడకుండా అలా వదిలేస్తే కనుక పేను కొరుకుడు అని చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆ పేను కొరికిన ఏరియా అంతా కూడా తెల్లగా ప్యాచ్ లాగా పడిపోయి అక్కడ మళ్ళీ హెయిర్ గ్రోత్ అనేది ఉండదు. సో అలా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో అందుకనే ఈ ఈ పేలు అనేవి తొందరగా పోయే ప్రయత్నం చేయండి మీరు అని చెప్పేసి నాకు ఒక సజెషన్ ఇచ్చాడు. నాకు అది ఇప్పుడు గుర్తొచ్చింది. సో అందుకని నేను మీతో షేర్ చేసుకుంటున్నా. ఎవరికైనా పేలు పడ్డాయి పిల్లలకి, ఆడపిల్లలకి ఎక్కువగా పడుతూ ఉంటాయి కదా. సో అలా పడ్డప్పుడు మనం ఈ ఈ పెన్తో కానీ లేదు అని అంటే పేలు తీ తీసేయడము అలా చేస్తూ ఉంటాం కదా. సో అలా చేసి వదిలేయొద్దు. సో దానికి పర్మనెంట్ సొల్యూషన్ దానికోసం వెతకండి. అలా వెతికితే ఓకే, లేదు అని అంటే పెయిన్ గొరికి అక్కడంతా ప్యాచ్ పడి హెయిర్ గ్రోత్ లేదు అని అంటే బాగోదు అనేది నా ఇంటెన్షన్. సో ఈ ఏమంటారు, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అవుతుంది అని నేను అనుకుంటున్నా. Thank you.